Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా మంచి సైజుల్లో కనిపిస్తున్నటువంటి దేశీయ బ్లాక్ పేర్ ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి మనకు హలేకర్ సీమ కాడి. ప్రస్తుతానికి రెండు కూడా మార్కెట్లో ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. ఏనా మీవేనా కాడివి?
అవునా?
ఏనా ప్రస్తుతానికి పళ్ళు ఉన్నాయా?
పళ్ళు ఇప్పుడు కడపను మలపులు మలపులు
రెండు కూడా మలుపులు ఉన్నాయి. ఇక్కడ మార్కెట్లో కాడి రేట్ కానీ ఏం చెప్తున్నారు?
అరవై ఒకటి అరవై ఐదు.
One lakh sixty five thousand friends, మరి లక్ష అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి కదా. మన రైతు సోదరులకు గెలాల గురించి భరోసా ఏం చెప్తారు?
పోరాసు ఒక్క రూపాయి కానీ వద్దు, కట్టుకున్నాక డబ్బులు
చేయడానికి ఏ పనికైనా గ్యారంటీ అంటారు.
ఏ దానికి ఏ పనికైనా
గ్యారంటీ అంటారు. ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పెద్ద కడవరు
పెద్దకడబూరు వాసేసులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా?
రైతు వ్యాపారం వ్యాపారం వ్యాపారం.
మీ పేరు? వ్యాపారస్తులా? ఇది ఒక్క జతేనా ఈ వారానికి?
ఇది ఒక జత ఊడిపోయాడా? ఊడిపోయి.
మొలపల్లో ఉన్నాయట. నెంబర్ చెప్పండి మీది.
తొంభై మూడు నలభై ఆరు అరవై తొమ్మిది ముప్పై ఐదు డబల్ రెండు.
తొంభై మూడు నలభై ఆరు అరవై తొమ్మిది ముప్పై ఐదు డబల్ రెండు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇంటికాడికి వచ్చి భరోసా చూసుకోవచ్చు కదా,
మేము ఊరికి కట్టుకున్నాక డబ్బులు కాసే పట్టుకొని.
అది మెయిన్ పాయింట్. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ప్రస్తుతానికి కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఇరవై డేట్ వచ్చేసి ఇరవై మూడవ తేదీ రెండు నెల రెండు వేల ఇరవై ఐదు. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.